సినిమా ఇండస్ట్రీలో గ్లామర్, టాలెంట్, స్క్రీన్ ప్రెజెన్స్తో ఎప్పటికీ గుర్తుండిపోయే నటి Hansika Motwani. బాలనటిగా హిందీ సీరియల్స్లో మొదలైన ఈ అందాల భామ కేవలం 16 ఏళ్లకే తెలుగు సినిమా దేశముదురుతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తర్వాత టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా అన్ని భాషల్లో తనదైన స్టైల్తో నటించి అభిమానులను సంపాదించుకుంది. Hansika కెరీర్లో తెలుగు సినిమాలు మస్కా, కందరీగ వంటి హిట్స్ ప్రత్యేక స్థానం సంపాదించాయి. ప్రస్తుతం కూడా తమిళంలో బిజీగా ఉన్న Hansika వెబ్సిరీస్లలో కూడా తన ప్రస్థానం కొనసాగిస్తోంది. కెరీర్తో పాటు వ్యక్తిగత జీవితంలో కూడా Hansika సక్సెస్ఫుల్ ఎంట్రీ ఇచ్చింది. బిజినెస్మెన్ Sohail Kathuria తో స్నేహం ప్రేమగా మారింది. వీరిద్దరూ బిజినెస్లో భాగస్వాములుగా కూడా ఉన్నారు. 2022 డిసెంబర్లో రాజస్థాన్లోని జైపూర్లోని ఓ అద్భుతమైన ప్యాలెస్లో వీరి పెళ్లి జరిగింది. Hansika తన వెడ్డింగ్ ఫోటోలు, వీడియోలతో అప్పట్లో సోషల్ మీడియాలో సంచలనం సృష్టించింది. కానీ Hansika వ్యక్తిగత జీవితంపై గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో రకరకాల పుకార్లు వస్తున్నాయి. ఆమె గత కొన్ని రోజులుగా భర్తకు దూరంగా ఉంటోందని, త్వరలోనే విడాకులు తీసుకుంటున్నారనే వార్తలు నెట్టింటా తెగ చక్కర్లు కొడుతున్నాయి. సోషల్ మీడియాలో కొన్ని పేజీలు, యూట్యూబ్ ఛానల్స్లో ఈ వార్తలు రావడంతో అభిమానులు షాక్ అయ్యారు. ఈ రూమర్లకు బలాన్ని చేకూరుస్తూ ఇటీవలే సోషల్ మీడియాలో తన పెళ్లి ఫోటోలను కూడా డిలీట్ చేసింది Hansika. ఇలా విడాకుల వార్తలు వినిపిస్తుండగానే సోషల్ మీడియాలో Hansika షేర్ చేసిన ఒక పోస్ట్ చర్చనీయాంశంగా మారింది. ఇటీవల పుట్టినరోజు జరుపుకున్న ఈమె ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ఈ ఏడాది తనకు చాలా స్పెషల్ అని, ఎన్నో పాఠాలు నేర్పిందని Hansika రాసుకురావడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఈ ఏడాది నేను అడగకుండానే నాకు ఎన్నో పాఠాలు నేర్పింది. నాలో నాకు తెలియనంత బలం ఉందని తెలిసేలా చేసింది. ఈ పుట్టినరోజున మీ అందరి శుభాకాంక్షలతో నా మనసు ఉప్పొంగిపోతోంది. ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఒక్కోసారి చిన్న విషయాలు కూడా ఎంతో ఆనందాన్నిస్తాయి. ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు అని Hansika ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చింది. దీంతో మరోసారి Hansika విడాకుల విషయంపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది.